సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న మూడో విడత rythu runa mafi సమయం రానే వచ్చింది. పంద్రాగస్టు రోజున తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఖమ్మం జిల్లా వైరాలో లాంఛనంగా ప్రారంభించనున్నారు. దీంతో కాంగ్రెస్ ఎన్నికల సమయంలో రైతులకిచ్చిన హామీ నెరవేరబోతోంది. ఖమ్మం జిల్లాలో సీతారామ ప్రాజెక్టు ప్రారంభోత్సవం అనంతరం జరిగే బహిరంగ సభలో రైతు రుణమాఫీని ప్రకటించనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. రుణమాఫీకి ముప్పై రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల మంది రైతులు లబ్ధిదారులుగా ఉన్నట్టు వ్యవసాయ శాఖ గుర్తించింది. ఈ మేరకు ప్రభుత్వం బడ్జెట్లో నిధులు కేటాయించింది. జులై పద్దెనిమిదిన మొదటి విడతగా లక్ష వరకు రుణమున్న రైతు కుటుంబాలన్నింటికీ ఏకకాలంలో మాఫీ చేసింది. పదకొండు లక్షల పద్నాలుగు వేల నాలుగు వందల పన్నెండు మంది రైతులకు ఆరు వేల ముప్పై నాలుగు పాయింట్ తొమ్మిది ఏడు కోట్లు విడుదల చేసింది. జులై ముప్పైన అసెంబ్లీ ప్రాంగణంలోనే రెండో విడత రుణమాఫీ కార్యక్రమం అమలు చేసింది. లక్ష నుంచి లక్షన్నర వరకు రుణమున్న రైతు కుటుంబాలకు మాఫీ చేసింది. ఈ కేటగిరీలో దాదాపు ఆరు లక్షల నలభై వేల ఎనిమిది వందల ఇరవై మూడు మంది రైతుల ఖాతాల్లో ఆరు వేల నూట తొంభై పాయింట్ సున్నా ఒక కోట్లు జమ చేసింది. పన్నెండు రోజుల్లోనే దాదాపు పదిహేడు పాయింట్ ఐదు ఐదు లక్షల రైతుల కుటుంబాలకు పన్నెండు వేల కోట్లకు పైగా రుణమాఫీ నిధులు జమ చేయటం తెలంగాణ చరిత్రలో ఇదే మొదటిసారి అని ప్రభుత్వం వెల్లడించింది. మూడో విడతలో ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల నుంచి రెండు లక్షల వరకు ఉన్న పంట రుణాలు మాఫీ చేస్తూ రైతు కుటుంబాల బ్యాంకు ఖాతాల్లో నిధులు జమ చేస్తారు. మూడో విడతలో పద్నాలుగు పాయింట్ నాలుగు ఐదు లక్షల మంది రైతులకు రుణమాఫీ అవుతుందని అంచనా.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.